మీరు మన తెలుగు టెలివిజన్లో సీరియల్ హీరోలలో ఒక ప్రభావవంతుని చూస్తున్నారా? ఆ పేరు నిరుపమ్ పరిథాలా. తన నటనతో ప్రేక్షకుల హృదయాలను దోచేసిన నిరుపమ్ ప్రతి సీరియల్లో తన పాత్రకు న్యాయం చేస్తాడు. అతని ఎమోషన్ ఎక్స్ప్రెషన్స్, ప్రాక్టికల్ అప్రోచ్ మరియు స్క్రీన్ ప్రెజెన్స్ వేరే ఎవ్వరికీ సాదృశ్యం లేనిలా చూపిస్తుంది. ప్రతి ఎపిసోడ్లో నిరుపమ్ పరిథాలా చూపించే కష్టపడి పోరాటం, ప్రేమ, కుటుంబ విలువలకి తన సీరియల్స్ ఒక కొత్త జీవం ఇస్తుంది. ప్రేక్షకులు అతని ఫ్యాన్ అయ్యే కారణం ఇది. సాదాసీదాగా, నిజాయితీగా మరియు ఫీల్ అయ్యే నటన. ప్రతి సీన్లో అతను మనకు హృదయానికి దగ్గరగా అనిపించేలా చేస్తాడు. అందుకే టెలివిజన్లో నిరుపమ్ ఒక గుర్తించదగ్గ సీరియల్ హీరోగా నిలిచాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మాకు ఫాలో అవ్వడం మర్చిపోకండి.